Hi friends, good morning. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. నిన్నటి రోజు మనము నిన్న నైట్ అయితే కాఠ్మండ్ నుంచి పోఖ్రాన్కి రావడం జరిగిందనమాట. ఇప్పుడైతే నేను పోఖ్రాలో ఉన్నా. పోఖ్రాన్లో నుంచి ముక్తినాథ్కి పోదామంటే ఎర్లీ మార్నింగ్ 6కి అయితే బాగుంటుందని చెప్పారు, అందుకని ఆగిపోయా ఈరోజు. ఇక్కడైతే ప్రజెంట్ ఈరోజు పోఖ్రాలో ఉండేటువంటి సైట్ సీన్లు ఒక 5 అయితే ఫేమస్ ప్లేస్లు ఉన్నాయి. ఆ ప్లేస్లు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఇదిగో నేను స్టే చేసినటువంటి హోటల్ ఇదిగో పైన ఉంది చూడండి. ఇది చాలా అంటే చాలా బాగుంది హోటల్. మీరు ఎప్పుడైనా వస్తే మటుకు ఖచ్చితంగా స్టే చేయండి. బాగా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఎవ్రీ ఇన్ఫర్మేషన్ చాలా బాగా చెప్తున్నారు మనకి. ఓకే, ఇక బయలుదేరదామా మనం? ఓకే, ఇదిగో ఒక బ్రదర్ని అయితే మాట్లాడామన్నమాట. మొత్తం 5 ప్లేసెస్కి సైట్ సీన్కి 2000 రూపాయలు అడిగాడు. ఇంకా సరే పద 2.5 అడిగాడు, లేదు బార్గెనింగ్ చేస్తే 2000 అన్నారు. ఇంకా అందుకని బయలుదేరుతున్నాం. Okay friends, please subscribe to Nani blog friends. So friends, number 1 ప్లేస్కి అయితే వచ్చేసాము. మన వెనకాల చూడండి, గుప్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్కి వచ్చాము. ఫస్ట్ ప్లేస్ మహాశివుడు అనమాట. ఇక్కడ కొలువైంది. ఒకసారి వెళ్ళేసి మనం దర్శించుకొని వద్దాము స్వామివారిని. బహుశా నేపాల్ చుట్టూ మొత్తం కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పోఖ్రాన్ చుట్టూ కూడా మొత్తం కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో పోఖ్రాన్ సిటీ ఉందన్నమాట. అందుకేనేమో బహుశా ఈ నేపాల్ అనే దేశాన్ని ఎవరు ఆక్రమించలేకపోయారు ఈ కొండల వల్ల. ఇదిగో చూడండి, టెంపుల్ పోయేదారిలో మొత్తం షాపింగ్ మాల్ ఉన్నాయన్నమాట. ఇంటర్నేషనల్ విజిటర్స్కి వచ్చి 100 రూపాయలు అంటే టికెట్. ఓ టికెట్ అయితే తీసుకున్నాం దేవుడు దర్శనానికి. 1 ticket take it 100 Nepali currency, ఓకేనా? ఇండియన్ కరెన్సీ కాదు, 100. ఓకేనా? టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా దర్శనానికి వెళ్దాం. ఇది ఎంట్రన్స్ అనమాట స్వామివారి దర్శనానికి. ఇంక వెళ్దాం. ఇక్కడ నుంచి అయితే సెల్ ఫోన్స్ ఎలవ్ లేదా. అక్కడ నుంచి ఎంట్రన్స్ అయ్యాము మనం. ఇట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే ఒక పెద్ద రౌండ్ అయితే ఉంది. ఇదిగో చూడండి, ఇలా ఇలా అదిగోండి మెట్లు చివరి వరకు. అక్కడ దిగేసి అక్కడ స్వామివారిని అయితే దర్శించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దాము నడుచుకుంటూ. వచ్చేసాము మొత్తానికి. ఇక్కడ నుంచి నో ఫోటోగ్రాఫ్స్ అని ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి బహుశా ఇంక ఇదేనేమో టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అందరు వస్తున్నారు చూడండి. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడైతే లోపల వ్యూ అనమాట టెంపుల్. పైనుంచి అయితే వాటర్ వస్తుంది. గృహలో ఉందన్నమాట టెంపుల్ ఎంట్రన్స్. అంతా గృహ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా లోతుకు దిగుతున్నాం అనమాట ఇప్పటికే. ఇదిగోండి ఇంకా కింద ఉంది అనమాట టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అని చెప్పొచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ స్వామివారి విగ్రహము మీకు చూపిస్తున్నా చూడండి పక్కనే. అంటే వాళ్ళు ఇక్కడ ఫోటోగ్రఫీ ఏం తీయొద్దు అన్నారు. స్వామివారి కిందకైతే ఒక రౌండ్ వేసుకొని అలా వద్దాం అనమాట. ఇది వచ్చి టెంపుల్ కిందకి.
చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. సో ఒక చిన్న గృహలో అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, చిన్న గృహలు అనమాట. చాలా అంటే చాలా చిన్న గృహలు. జాగ్రత్తగా వంగి వంగి వెళ్ళాలని ఎట్టి పరిస్థితుల్లో పైకి లేసామా గుండె ఒకటి. చిన్న అంటే చిన్న గృహగా ఒక మనిషి పట్టే అంత గృహ మాత్రమే. మధ్యలో స్టెప్స్ కూడా తవ్వారనమాట, అంటే జారి పడకుండా ఉండడానికి. ఇదిగో చూడండి. సో ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ మనం వచ్చాము. ఇక్కడైతే ఇంకా పెద్ద గృహ ఉంది. ఇక్కడైతే వర్షం పడుతున్నట్టుగా అయితే బాగా సౌండ్ వస్తుంది. ఇంతకీ అది వర్షమో ఏమో అర్థం కావట్లేదు. ఇది గృహ అనమాట. చాలా లోపలికి కిందకు వచ్చేసాం మనం. ఇక్కడైతే వర్షం పడుతున్నట్టుగా సౌండ్ వస్తుంది, చూద్దాము. ఇదిగోండి వాటర్ కారుతున్నాయి, అంటే పైనుంచి ఊట ఊట కారుతున్నట్టుగా ఉందన్నమాట. ఇంకా ముందు పోయి చూద్దాము ఏముందో. సో ఇదంతా గృహ అనమాట. ఇక్కడికి వచ్చి ఫోటో షూట్స్ అన్ని తీసుకుంటున్నారు. అక్కడ చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి, అవి అందరికీ నమస్కరించుకుంటూ ఉన్నారు అనమాట. ఇది ఫ్రెండ్స్ కింద పోయి చూద్దాం. చెప్పే కదా ఆ సౌండ్ ఏంటంటే జలపాతం ఉందన్నమాట. చూడండి, కొండల మధ్యలో జలపాతము ఎలా వాటర్ పడుతున్నాయో చూడండి. ఇది అన్నమాట ఆ సౌండ్, వర్షం పడుతున్నట్టుగా. పైన కొండ, కింద జలపాతము, సొరంగంలో జలపాతము. చాలా అంటే చాలా బాగుంది. శంభో శంకర. చూడండి, పెద్ద గృహ, పెద్ద గృహ, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, నైస్ ప్లేస్ అన్నమాట. ఖచ్చితంగా మీరు మటుకు పోఖ్రాన్ వస్తే ఈ ప్లేస్ మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఈ టెంపుల్ మటుకు వదలొద్దు. ఖచ్చితంగా విజిట్ చేయదగిన టెంపుల్ అనమాట. ఓకేగా చూడండి, జలపాతం చూపించా కదా మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పైకి వెళ్ళిపోదాం. ఏ మాత్రం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా ఇక్కడ మటుకు పుచ్చ పగిలిపోద్ది. కొంచెం జాగ్రత్తగా నిదానంగా నడవండి, ఎందుకంటే మొత్తం తడిచి ఉంది. మెట్లు కూడా కట్టారులే మనం దిగడానికి. దర్శనం అయితే అయిపోయింది. ఎగ్జిట్ బయటికి కూడా వచ్చేసాం. ఇది చూడండి, చాలా మంది అయితే వెళ్తూ ఉన్నారు దర్శనానికి. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్, చాలా అంటే చాలా బాగుంది. మీరైతే మిస్ కావద్దు. స్వామి వారి యొక్క దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ దేవి ఫాల్, దేవీస్ ఫాల్ అనమాట. ఇదిగో పక్కనే ఆపోజిట్లోనే ఉంటుంది టెంపుల్కి, గుప్తేశ్వర టెంపుల్ ఆపోజిట్లోనే దేవీస్ ఫాల్ ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలంట, తీసుకుందాము. ఎంత?
लिनु यबाट हुन्छ नि, चेन्ज हुन्छ नि।
how much భయ్యా ఏక్ టికెట్? 500 ఇచ్చే నేపాలీ రూపీస్. చూద్దాం ఎంత తీసుకుంటాడు
280।
ఒక టికెట్ ఎంత. Sorry, only Nepal money accepted. ఇక్కడ ఇండియన్ మనీ లేదంట, నేపాల్ మనీ యాక్సెప్టెడ్.
7जनाको काट्नुभयो।
మన దగ్గర నేపాల్ మనీ ఉంది, ఇబ్బంది లేదు.
कताबाट एन्ट्री गर्ने?
నేపాల్ పైసే 80 రూపీస్ చేంజ్ ఇచ్చారు. Photo zones with Nepal culture customers. Okay place మనము పోఖ్రాన్ వస్తే ఖచ్చితంగా విజిట్ చేయదగిన ప్లేస్ అనమాట. టూరిస్ట్ స్పాట్గా ఉంటుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అంత గ్రీనరీ అంతా బాగుంది ఫ్రెండ్స్, చాలా పచ్చగా ఉంది.
లార్డ్ వినాయక, మహాశివ అండ్ నంది, ఈ విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అంతా చెప్పులు వేసుకుని వస్తున్నారు, కానీ మనం చెప్పులు బాగా దూరంగా ఇచ్చి స్వామివారిని దర్శించుకుందాం. వినాయక, నందీశ్వరు. ఓకే, ఇంకా వెళ్దాము కిందకి. మీకు వాటర్ ఫాల్ ఉంది, అది చూపిస్తాను water fall. Okay friends, Gupteshwar Swami వారి దగ్గర ప్రవహించింది కూడా చూసారు కదా వాటర్ ఫాల్స్. అది ఎక్కడ అనుకుంటున్నా, ఇక్కడ దేవి ఫాల్ నుంచి వెళ్తాయి అన్నమాట. మీకు మొత్తం చూపిస్తా వ్యూ అంతా. ఇదిగోండి నా ముందైతే ఉంది వాటర్ ఫాల్, పెద్ద వాటర్ ఫాల్. అందరు ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు. నేనైతే చూపిస్తాను మీకు, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఇదిగోండి, అదిగోండి చూడండి వాటర్ ఫాల్ అవుతుందో మనకైతే తెలియదు, ఇక్కడ కనిపించట్లా కెమెరాకు కూడా. ఇదిగోండి ఇది గృహ అన్నమాట, అదే ఆ వాటర్ ఫాల్స్ ప్రవహించే గృహ. ఇక్కడ నుంచి ముక్తేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే వాటర్ అయితే ప్రవహిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత ఎంత బాగుందో గృహ, చాలా బ్యూటిఫుల్గా ఉంది, గ్రీనరీగా. ఇదిగోండి వాటర్ ఫాల్స్, ఇదిగోండి కనిపిస్తున్నాయా, సూపర్ కదా. ఇది వాటర్ ఫాల్స్. మొత్తం అంతా సెక్యూరిటీగా ఉంది, అంతా కూడా లోపల పోవడానికి లేదు. ఇది చూడండి గ్రిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఎవరు అంత కూడా లోపల పోవడానికి లేదు. మొత్తానికి అయితే సేఫ్ ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్దాం అనమాట. సో ఫ్రెండ్స్ వెదర్ అయితే పోఖ్రాన్లో కొంచెం హాట్గానే ఉంది. ఉదయం పూట అయితే కొంచెం చల్లగా ఉంది. కాకపోతే కొంచెం టైం ఇప్పుడు 11 అయింది. ఈ టైంకి వచ్చేలకి కొంచెం అయితే మనకి ఇండియాలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది యాజ్ గా. కొంచెం హాట్గానే ఉంది వెదరు, అనుకున్నంత ఈజీ ఏం లేదు, బాగా స్వెట్టింగ్గా ఉంది. సో హోటల్ సార్ అయితే బాగానే మనకి సపోర్ట్ చేశారు. 2000 రూపాయలు అంటే ఇందాక మీకు చెప్పడం మర్చిపోయారు, 2000 రూపాయలు ఇండియన్ కరెన్సీ కాదు, 2000 రూపాయలు నేపాల్ కరెన్సీ. అంటే మన ఇండియన్ కరెన్సీలో మీరు కంపారిజన్ చేస్తే అప్రాక్సిమేట్గా 1500 రూపాయలు ఉంటుంది. ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాం. ఇదిగోండి హిల్ ఎక్కుతున్నాం చూడండి ఒకసారి. పోఖ్రాన్ సిటీ మొత్తం కనిపిస్తుంది మనకి. స్మాల్ ఒక వాటర్ ఫాల్స్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంత వాటర్ ఫాల్స్, గ్రీనరీ అదిరిపోయింది మొత్తం సీనరీ అంతా. సో మనం వెళ్ళే ప్లేస్ పుంది ఫోర్ట్ అన్నమాట. ఓకే, ఇది ఒక ఫోర్ట్. చాలా అంటే చాలా పైకి ఉంది, అంతా ఘాట్ రోడ్డు. మన తిరుమల శ్రీశైలంకి ఎలా వెళ్తామో అంత ఘాట్గా ఉంది, కానీ వెరీ డేంజరస్గా ఉంది. మొత్తం గ్రీనరీ అయితే ఉంది పచ్చగా. బహుశా ఇక్కడ బాగా వర్షాలు పడతాయి కదా, అంతేకాక హిమాలయాల దగ్గర కాబట్టి అందుకే పచ్చగా ఉంది గ్రీనరీ అంతా. పుంది ఫోర్ట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా ఉంది పైన, ఇంకా కొంచెం దూరంలో ఉన్నాం.
ఫ్రెండ్స్, మనకైతే పోడు వ్యవసాయం అని చిన్నప్పుడు చదువుకున్నాం కదా బుక్స్లో. ఇదిగో ఇక్కడ చూడండి, అక్కడ మొక్కజొన్న అంతా పండిస్తున్నారు. ఇక్కడ కూడా పోడు వ్యవసాయము, మేబీ అంతా హిల్స్ ఎక్కువ కాబట్టి పోడు వ్యవసాయం కూడా ఎక్కువ ఉంటుంది. ఇదిగో చూడండి, మొత్తం ఇంకా వస్తా ఉంది, పోతా ఉంది, వస్తా ఉంది. ఎంత పెద్ద ఘాటు ఇది. అదిగో చూడండి, మొత్తం పోడు వ్యవసాయం step by step, step by step ఎలా పండిస్తున్నారు. మొక్కజొన్న వేసారంతా. అదిగోండి చూడండి, మొత్తం ఇక్కడ నుంచి అయితే క్లియర్ కనిపిస్తుంది మీకు. ఓన్గా నడపడానికి కార్ కానీ బైక్ కానీ ఏమి ఇవ్వరు. ఖచ్చితంగా మీరు మీ హోటల్లో ఏ హోటల్లో చెక్ ఇన్ అవుతారో ఆ హోటల్లోనే అరేంజ్ చేయమని అడగండి. మీరు ఇండివిజువల్గా వస్తే ఒక్కొక్కరు నాకు తెలిసి బైక్ మీద పోవడం బెస్ట్, ఎందుకంటే తక్కువ కాస్ట్ అవుతుంది. తర్వాత ఫ్యామిలీతో వస్తే ఇదిగోండి ఇటువంటి కార్లు అనమాట. ఇదిగోండి మారుతి 800 కార్, ఇటువంటి కార్లనే చూస్ చేసుకోండి, బెస్ట్, మీకు తక్కువ ప్రైస్ పడుతుంది. సో ఇక్కడ వరకే అలా ఉంది కార్లు బైక్లు అన్నీ కార్ బైక్ పార్క్ చేశారనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం కొంచెం నడుచుకుంటూ వెళ్ళాలి కొండ మీదకి, ఎందుకంటే బెస్ట్ ప్లేస్ అంట ఇది పోఖ్రాలో, pokhara వ్యూ పాయింట్ అనమాట. పోఖ్రాలోనే బెస్ట్ వ్యూ పాయింట్ అని చెప్పారు. చూద్దాం వెళ్ళి. ఇంకా పైకి ఉంది, పైన వెళ్ళి మొత్తం చూపిస్తాం మీకు. సో మనం వెళ్ళే దారిలో కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ చిక్కీస్, అంటే స్వీట్ ఉన్నాయంట, కొంచెం కారంగా ఉంటుందంట, కొంచెం పులుపు పులుపుగా అన్ని రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. చూద్దాం వచ్చేటప్పుడు ఏమైనా కొందాం చూసి. అదిగో చూడండి పెద్ద లేక్, ఇదే బెస్ట్ వ్యూ పాయింట్ పోఖ్రాన్. బాగుంది, నైస్ ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే, సూపర్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ ఫైనల్గా కాసేపు అయితే నేను కొండెక్కలేక కింద రెస్ట్ తీసుకొని వచ్చానమాట. ఇదిగో చూడండి, బెస్ట్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. లోపలికి వెళ్దాం. ఇదే gate open, entrance gate. Ticket ఉందా? టికెట్ ఉందేమో చూద్దాం. నేను కనిపించలే, మరి వెళ్ళిపోదాం. పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నారు. అంత ఫోటో షూటింగ్ అంత ఫేమస్ లా ఉంది ఇక్కడ. నంది విగ్రహం చూడండి, స్మాల్ టెంపుల్ అవుతుంది అక్కడ. తర్వాత ఇదిగోండి, అబ్బా శివుడికి అభిషేకం అనమాట, చాలా బాగుంది. ఓకేనా, అదిరిపోయింది కదా. శివుడికి అభిషేకం అనమాట. అంటే మన బాహుబలి సినిమాలో 24 గంటలు అభిషేకం చేసినట్టుగా సేమ్ సెటప్ అయితే చాలా బాగుంది, వాటర్ సెటప్తో. ఒక ఫోటో తీసుకుంటా నేను.
అదిరిపోయింది. శివుని యొక్క పెద్ద విగ్రహం, భారీ విగ్రహం అన్నమాట ఇది. చూడండి, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి చుట్టూరు. ఒక రౌండ్ వేద్దాము. ఇక్కడ నుంచి బెస్ట్ వ్యూ పాయింట్ కూడా కనిపిస్తుంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, పోఖ్రా సిటీ మొత్తం అది అంత మంచుతో కప్పి ఉందన్నమాట. మీకు అంత క్లియర్గా ఏం కనపట్లేదు. అది ఎదురుగా ఒక స్తూపం లాగా వైట్ కనిపిస్తుంది కదా, అది బుద్ధ స్తూపం అనమాట. అది కూడా one of the visit place అనమాట ఎవరు విజిటర్స్కి. మొత్తం పోఖ్రాన్ సిటీ వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో కొంతసేపు అయితే ఇక్కడ కూర్చుంటున్నా, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరదాం, ఇంకో ప్లేస్కి వెళ్దాం అనమాట. ఇంకెక్కడ ఉంటే అక్కడ ఇంకో ప్లేస్ చెప్తారు మనోడు. మనోడు కొంచెం ఓపికగానే బాగా మొత్తం తిప్పి చూపిస్తున్నాడు. ఓకేనా? ఎవరో పిల్లోడు గంట కొడుతున్నాడు. ఓకే సూపర్ అమ్మా. నిన్నటి నుంచి మజ్జిగ తాగుదామంటే ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది లస్సీ, చిన్నగా లస్సీ దొరికింది, మజ్జిగ అయితే లేదు. ఇది వచ్చేసి నేపాల్ కరెన్సీ ప్రకారం 150 రూపాయలు అంట. అంటే మన ఇండియాలో కంపారిజన్ చేస్తే 90 రూపాయలు ఎంత పడుతుంది, 90-80 రూపాయలు. అది మీకైతే నేపాల్ రూపీస్ చూపించలేదు కదా, ఇదిగో చూపిస్తున్నా చూడండి. ఈ నేపాల్ రాష్ట్రీయ బ్యాంక్ ఇష్యూ చేస్తుంది అనమాట. ఇది 50 రూపీస్ నేపాల్ 50 రూపాయలు అనమాట. ఇది 50 రూపాయలే నేపాల్. ఇది వచ్చేసి 100 రూపాయలు నేపాల్, నేపాల్ 100 రూపాయలు అనమాట. ఇది కూడా నేపాల్ 100 రూపాయలే. ఇదిగోండి 100 రూపీస్. ఇది 100. ఇది నేపాల్ 20 రూపీస్ అనమాట. నేపాల్ జింక్లో అవి వచ్చాయి అన్ని కరెన్సీ రాష్ట్రీయ బ్యాంక్. అంటే మనకి ఇండియాలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాగా ఇక్కడ నేపాల్ రాష్ట్రీయ బ్యాంకు ఈ కరెన్సీని ఇష్యూ చేస్తుంది. సరే, ఎవరికైనా కావాలంటే చెప్పండి, తీసుకొస్తా, మీకు ఇస్తాను. ఇది నేపాల్ కరెన్సీ. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి, కాకపోతే కొంచెం ప్రైస్ అయితే బాగా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. ఒక లస్సీ 150 రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. ఇంకా ఒకసారి తలుచుకోండి, ఇంకా రోటీలు కానీ ఏమన్నా ఫుడ్ ఐటెం తీసుకుంటే మటుకు ఎక్కువ బాగా ప్రైజెస్ అయితే ఉన్నాయి. వద్దు, ఇక్కడైతే తినొద్దు. నా సజెషన్ ఏంటంటే కింద పోయినాక కింద తినండి. కింద కూడా ఇండియన్ ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది. హాయ్. అది మనమైతే ఇంటర్నేషనల్ మౌంటైన్ మ్యూజియంకి వచ్చామన్నమాట. ఇది మనము పోఖ్రాలో విజిట్ చేయదగిన 4th place అనమాట. ఓకే, లోపలికి వెళ్ళి చూద్దాము మ్యూజియము మొత్తం. సో టికెట్ కౌంటర్, మనమైతే టికెట్ తీసుకున్నాం. మన ఇండియన్ రూపీస్లో 160 రూపాయలు పడింది. ఓకేనా, 500 ఇచ్చా, రిటర్న్ ఇచ్చారు చేంజ్. అయితే మనము చూసాము పశుపతినాథ్ ఆలయంలో అక్కడ ఎక్కడా కానీ టికెట్ కానీ ఏం లేవు. కనీసం ప్రసాదం కూడా ఏం అమ్మట్లేదు. డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చు అనమాట స్వామివారిని అందరూ కొంచెం దూరం నుంచి. అది మీకు వీడియోలో నేను ఆల్రెడీ చూపించాను. ఇక్కడైతే కొన్ని టెంపుల్స్లో మటుకు పెట్టారు పోఖ్రాలో, ఇంకా రిమైనింగ్ అన్ని టెంపుల్స్లో ఏం లేదు. ఇది మ్యూజియం కాబట్టి కొంచెం కలెక్ట్ చేస్తారు. చూద్దాము మ్యూజియం ఎలా ఉందో ఏంటి అనేది, అసలు ఏమేమి ఉన్నాయి మ్యూజియంలో, ఎవ్రీథింగ్ మీకు నేను చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనమైతే మ్యూజియంలో ఎంటర్ అయ్యాము. సో లోపలికైతే వచ్చేసాము. ఇది మ్యూజియం, ఇంటర్నేషనల్ మ్యూజియం. ఇక్కడైతే వాళ్ళు చెప్పడం ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళు లోపల picture video not allowed, only picture తీసుకోమన్నారు. కానీ నేను ఒక వీడియో తీస్తున్నా, ఓకేనా? ఇది మ్యూజియం అనమాట. ఇది ఇక్కడ నేపాల్లో ఉన్నటువంటి వాళ్ళ కల్చర్ మొత్తం చూపించే ఒక ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అనమాట. ఇక్కడ అప్పట్లో నుంచి చూడండి వాళ్ళ ట్రెడిషన్ సంబంధించిన డ్రెస్సులు ఎవ్రీథింగ్ అనమాట. మొత్తం జపనీస్ అల్పైన్స్ క్లబ్ అంట. అంటే ఒక నేపాలే కాదు, జపనీస్, చైనీస్ అంతా అందరికి సంబంధించినటువంటి వస్తువులు. ఇదిగో చూడండి వాళ్ళు వాడిన వస్తువులు అనమాట. ఇక నేపాల్లో పూర్వపు రోజులు అంటే మనకి పూర్వం రోజులు ఎలా ఉంటారు. What madam ఏదో అన్నారు వాళ్ళు వచ్చి, టెల్ మీ. నమస్తే. India.
Oh, nice to meet you. Which place?
India, Andhra Pradesh.
What's your channel name?
Naa nee blog.
Nani Vlog.
Yes, subscribe. Thank you, thank you, thank you. Students visit పర్పస్లో వచ్చారు, విజిటింగ్కి వచ్చారు మ్యూజియంకి. ఇదిగోండి టైగర్, చీతా, టైగర్ అంటే వాళ్ళ జంతువుల్లాగా ఉంది. గ్రద్ద చూడండి, గ్రద్ద. ఇవి వచ్చేసి ఎవరైతే ఎవరెస్ట్ ఎక్కారో వాళ్ళు ఈ కంట్రీకి సంబంధించి, నేపాల్ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఎవరెస్ట్ ఎక్కారో వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని జాగ్రత్తగా దాపెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడు, పాసింగ్ అని. ఎవరెస్ట్ ఎవరైతే ఎక్కి వరల్డ్ రికార్డ్ చేశారో వాళ్ళ యొక్క సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ మ్యూజియంలో చాలా జాగ్రత్తగా భద్రపరిచారనమాట. స్టూడెంట్స్ అనమాట కొంతమంది మన ఛానల్ పేరు అడిగారు, సబ్స్క్రైబ్ చేసుకుంటాం అంటున్నారు. ఇదిగోండి ఇది మొత్తం వాళ్ళ ట్రెడిషన్ సంబంధించిన డ్రెస్సెస్, మొత్తం వాళ్ళ జీవన ఆచారము అంటే ఇదివరకు రోజుల్లో ఎలా ఉన్నారు ఏంటి అనేది మొత్తం ఇక్కడ మ్యూజియంలో పెట్టడం జరిగింది. ఇంకంతే, ఇంతవరకు అయితే ఇద్దాము. ఇంకెక్కువ తీస్తే వాళ్ళు ఏమన్నా అబ్జెక్షన్ చేసేటట్టుంది ఫ్రెండ్స్. ఇంకా తిరిగి తిరిగి వచ్చాము. ఇదిగోండి ఇక్కడ ఫ్రెండ్స్ మన బైక్ ఫ్రెండ్ అయితే ఒక హోటల్ తీసుకొచ్చాడు. స్పైసీ అంట, చైనీస్ లాగా ఉంది కొంచెం. ఇది వచ్చి చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పాము.